దేవునికి స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనము. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తము అయితే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును గాక. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మనమందరము కూడా ఎన్నోసార్లు ఈ మాటలను మనం విన్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన తన యొక్క మరి సిలువ యాగము గుర్తు చేసుకుంటాం. మరి యేసుక్రీస్తు ప్రభువు సిలువకు అప్పగింపబడక మునుపు ఆయన ప్రార్థన చేస్తున్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన మరి రాబోతున్న శ్రమను, శోధనను, మరి ఆయనను అప్పగించడము, సిలువకు వేయడము, ఇవన్నీ కూడా ఆయన ఎరిగి ఉంటున్నాడు. అయినను ఆయన తన శిష్యులను పిలిచి, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థించండి అని చెప్పాడు. మరి ఆయన తండ్రి అయిన దేవునితో మాట్లాడుతూ దేవుని దగ్గర ఆయన అడుగుతూ ఉంటున్నాడు తండ్రిని, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తీసివేయి, ఈ గిన్నె చాలా భారముతో కూడినది, నీ యొక్క చిత్తమే ఒకవేళ ఈ గిన్నె నీ చిత్తమైతే దీన్ని తొలగించు అని అడుగుతూ ఉంటున్నాడు. ఆయన అనగా యేసయ్య ఎల్లవేళలా తండ్రికి ప్రార్థించే కుమారునిగా మనం చూస్తూ ఉంటున్నాం. తండ్రి కుమారుని ప్రార్థన ఆలకిస్తూ వస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన జీవితకాలం అంతా కూడా ఒకటే ఒకటి నేర్చుకున్నాడు, విధేయత. ఆ విధేయత కలిగిన వ్యక్తిగా ఆత్మతో సత్యముతో దేవుని సన్నిధిలో ఆయన ఎల్లవేళలా ప్రార్థించే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఏ పనైనా చేయాలనుకున్నా మరి ఆయన చేసే పని ఒకటే, మొదట తండ్రి దగ్గర ప్రార్థన చేసేవాడు. ఆయన మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ, కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ఏకాంతముగా ప్రార్థన చేస్తూ తండ్రి దగ్గర తన చిత్తము, తన ఆలోచన, తన యొక్క పద్ధతుల్లో ముందుకు పోకుండా తండ్రి చిత్తం ఏమైతే ఉందో, తండ్రి ఆలోచన ఏమైతే ఉందో దానిని తెలుసుకొని ఆ రీతిగా ముందుకు వెళ్ళేవాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆయన ప్రతి సమయందు ప్రార్థన చేస్తూ కనిపిస్తూ వచ్చాడు. ఇక్కడ కూడా నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక.
నా ఇష్టము అనేది నేను పక్కన పెట్టేస్తుంటున్నాను. ఇప్పుడు జరిగే దానిలో నా ఇష్టము ఏమాత్రము లేదు. ఏదైతే జరుగుతుందో అది కేవలము తండ్రి అయిన దేవుని చిత్తము ద్వారానే జరుగుతుందని యేసయ్య తెలుసుకొని అంటున్నాడు, నా ఇష్టము కాదు, ఈ గిన్నె పక్కకు తొలగించడం ఇది నా ఇష్టం కాదు, ఈ భారం మోయడం అది నా ఇష్టము కాదు, ఏది కూడా నా ఇష్టం జరగడానికి వీలు లేదు, కేవలము మీ యొక్క ఇష్టము, మీరు ఏదైతే ప్రణాళిక వేసి ఉంటున్నారో, ఏదైతే మీరు చిత్తానుసారంగా జరగాలనుకున్నారో, మీ యొక్క ఆలోచనలు, మీ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో తండ్రి, అవి మాత్రమే నా జీవితంలో జరుగును గాక అని ఆయన ప్రార్థిస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఎల్లవేళలా తండ్రి చిత్తాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళాడు. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో కూడా మరి ఆయన అనేక ప్రణాళికలు కలిగి ఉంటున్నాడు. మనము కూడా శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగిన వారిగా మన చిత్తము కాకుండా పరలోకపు తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారిగా మనం ఉండాల. మన యొక్క జీవితంలో ఎన్ని ఆటుపోటులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బలహీనతలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, సమస్యలు వచ్చినా, వాటన్నిటిలో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, దేవా నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. నా జీవితానికి ఏదైతే సరి అయినదైందో, నా జీవితంలో ఏదైతే మంచిదై ఉందో అది మాత్రమే జరుగును గాక, సిద్ధించును గాక అని మనము ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. మనం అన్నీ కూడా ఎట్లా ప్రార్థన చేస్తామంటే, మనం అన్నీ చెప్పి దేవా ఇవి జరగాలి అంటాం. అది కాదు నా ప్రియమైన వాళ్ళారా, దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక మన పట్ల ఏదైతే ఉందో అది మంచి ఉద్దేశములు కలిగిన ప్రణాళిక. కాబట్టి మన మార్గంలో మనం వెళ్తే, మనం వేసుకున్న ప్రణాళికలో మనం వెళ్తే ఓటమిని చవి చూస్తాము, బలహీనతలు చూడగలుగుతాము, సమస్యలు ఇరుక్కుపోతాం. కానీ దేవుని చిత్తంలో మనం వెళ్తే ఆయన ఆయన యొక్క మార్గంలో మనం నడిపిస్తాడు. ఆ చిత్తం ఏదైతే ఉందో, ఆయన ఏదైతే మార్గము వేశాడో, ఏదైతే ప్రణాళిక మన మీద కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలో మనము విజయమును చూడగలుగుతాం. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డ, ఎల్లవేళలా దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాల. మన ఆలోచనలు కాదు, మన తలంపులు కాదు, మన చిత్తము కాదు, కానీ దేవుని యొక్క చిత్తము మన జీవితంలో జరగాలని ఆశపడాలి. అందుకనే యోహాను సువార్త మరి మనం చూసినట్లయితే మరి ఆయన అంటాడు, నీ యొక్క చిత్తము జరగాలని కోరుకోవాలంట. మనము దేవుని చిత్తం మన జీవితంలో జరగాలని కోరుకునే వారిగా మనము ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనము దేవుని చిత్తమును నెరవేరుస్తామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము చూడగలుగుతాము. దేవుని చిత్తము మనలో జరగాలి, దేవుని చిత్తము మనలో నెరవేరాలి. కాబట్టే మనం ఎల్లవేళలా దేవుని వైపు చూసేవారిగా, దేవుని చిత్తమును ఎరిగేవారిగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26 నుంచి 27 వచనాలు మనం ఒకసారి చదువుకున్నట్టయితే, అటువలనే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూల్గలతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధులందరి కొరకు విజ్ఞాపన చేయుచున్నాడంట. మనము బలహీనులము, మనకు సహాయము చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనం ఏ రీతిగా ప్రార్థన చేయవలనో యుక్తముగా ఆయన మనకు నేర్పుతూ, ఆయన దేవుని చిత్త ప్రకారము తెలియకనే కొన్నిసార్లు మనము ఎంతోమంది వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తాం, సమస్యల కొరకు ప్రార్థన చేస్తాం, మరి పరిస్థితుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, బలహీనతల కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం, ఎన్నో కుటుంబాలు కట్టబడాలని, సంఘాలు దీవింపబడాలని ప్రార్థన చేస్తున్నాము కదా. అది మనకు స్వతహాగా మనము చేయడము కాదు, కానీ దేవుని చిత్త ప్రకారము కొరకు విజ్ఞాపన చేయిస్తున్నాడంట పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని మనలో నెరవేర్చే వారిగా మనము చూడగలుగుతాం. కాబట్టి నా ప్రియ సహోదర సోదరి, పౌలు భక్తుడు అంటున్నాడు, మనము దేవుని చిత్త ప్రకారముగా మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో కూడా ఇంకొక మాట ఉంది, మనం చదువుకుందామా? దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. సమస్తమును మేలు కొరకై దేవుడు మన కొరకు చేస్తాడు. మేలు కొరకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు ఏ రీతిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నావు? ఎవరి చిత్తాన్ని నెరవేర్చాలనుకుంటున్నావు? దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నువ్వు ఉన్నావా? లేక సాతాను యొక్క చిత్తాన్ని నెరవేర్చే కుమారుడుగా కుమార్తెగా నువ్వు ఉంటున్నావా? నువ్వు యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని ఎరిగిన బిడ్డవైతే, రక్షణ పొందిన బిడ్డవైతే, బాప్తిసం తీసుకున్న బిడ్డవైతే, మందిరానికి వెళ్తున్న బిడ్డవైతే, దేవునితో సహవాసం ఉండే బిడ్డవైతే, కేవలము దేవుని చిత్త ప్రకారమే చేయాలని ఆశపడతావు. నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ప్రణాళికలు, నీ మార్గములనన్నిటి కూడా పక్కన పెట్టి యేసయ్య మార్గములు, ఆయన చిత్తము ఏదైతే నీ పట్ల ఉందో అది నెరవేరాలని నువ్వు ఆశపడతావు. అందుకే నా ఇష్టము కాదు. ఇన్ని రోజులు మన ఇష్టంతో మనం వెళ్ళాం, పరిగెత్తాం, ఎన్నో చేయాలనుకున్నాం, వ్యాపారాలు చేయాలనుకున్నాం, ఇల్లు కట్టాలనుకున్నాం, పెళ్లిళ్ళు చేయాలనుకున్నాం, మన ఇష్ట ప్రకారమైన వాటిని కొనాలనుకున్నాం. ఏ దానిలో సక్సెస్ మనము చూడలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని మోకరించి, దేవా నా ఇష్టము కాదు, ఇన్ని రోజులు నేను పరిగెత్తాను, ఇన్ని రోజులు నేను చేశానయ్యా, నా ఇష్టం వద్దయ్యా, ఇంకా నా ఇష్టము నేను వెళ్తే నాకు ఓటమే, నాకు జయం లేదు, కేవలము నీ చిత్తమే సిద్ధించునుగాక, నెరవేర్చబడునుగాక. నా జీవితానికి ఏదైతే కావాలో కేవలము నువ్వు మాత్రమే చేయగలవయ్యా, నన్ను క్షమించయ్యా. ఒక కుష్ఠరోగి వచ్చే యేసు ప్రభు కదా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయని అడిగాడు. నీకిష్టమైతే నన్ను బాగు చేయి. దేవుని యొక్క చిత్తము ఆ యొక్క వ్యక్తి శుద్ధుడు కావాలనే. ఈరోజు దేవా నేను పాపిని, నేను అపవిత్రతలో ఉన్నాను, నేను బలహీనతలో ఉన్నాను, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి అంటే ఆయన బాగు చేసే దేవుడు. హల్లెలూయా. ఆయన చిత్తము నెరవేరాలని మనం ఆశపడదాం. ఆయన చిత్తానుసారంగా బ్రతకాలని మనం ఆశపడదాం. విధేయత కలిగిన బిడ్డలుగా యేసుక్రీస్తు ప్రభు తన జీవిత కాలమంతా కూడా, బ్రతికిన కాలమంతా కూడా తండ్రి అయిన దేవునికి విధేయత చూపిస్తూ ఆయన మార్గంలో నడిచాడు. ఈరోజు దేవుని బిడ్డలని చెప్పబడుతున్న మనము ఆయనకు విధేయత చూపించి లోబడి, వాక్యానికి లోబడి, ఆయన సన్నిధిలో ఆయన ఇష్టానుసారమైన జీవితం జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి అట్టి జీవితం మనకు కావాలా వద్దా? ఆయన మేలు కొరకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నా ప్రియమైన వారలారా, యేసయ్య లోక పాప భారాన్ని మోసుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ ఆయన అడిగాడు, నీ చిత్తమైతే, అయినా నా ఇష్టం కాదు, నీ చిత్తమే జరుగునుగాక. తండ్రి చిత్తము యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడాలి, ఆయన రక్తము ద్వారా పాపాలు కడగబడాలి, రక్షణ రావాలి. ఇదే తండ్రి యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళికను యేసయ్య నెరవేర్చాడు. ఈరోజు నీవు నేను దేవుని చిత్తమును నెరవేర్చే వారిగా ఉన్నాం. ఆయన చిత్తమేమి? రక్షణ సువార్తను అందించాలి, ఆయన మార్గంలో నడవాలి, పరిశుద్ధంగా జీవించాలి, క్రీస్తు కొరకై సాక్షి బిడ్డలుగా మనం ఉండాలి, దేవుని స్తుతించారా, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి. ఇదే కదా ఆయన చిత్తము, ఇదే కదా ఆయన మార్గము. ఆయన చిత్తంలో ఆయన మార్గంలో నడిచేవారిగా, క్రీస్తును కలిగిన వారిగా మనమందరం ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.